తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్నికల ప్రచారంలో ఇచ్చిన హామీలన్నింటినీ ఒక్కొక్కటిగా అమలు చేస్తూ వస్తుంది. ఉచిత బస్, రాజీవ్ ఆరోగ్యశ్రీ, రైతు రుణమాఫీ చేసిన సంగతి తెలిసిందే. ఇప్పుడు తాజాగా మరో పథకాన్ని అమలు చేసే దిశగా అడుగులు వేస్తుంది రేవంత్ రెడ్డి. ఎన్నికల ప్రచారంలో తాము అధికారంలోకి వస్తే ఇండ్లు లేని పేదవారికి ఇందిరమ్మ ఇండ్లు కింద ఇస్తామని హామీ ఇచ్చింది. దీంతో ఈ పథకానికి సంబంధించి తాజాగా కీలక అప్డేట్ పథకం అమలు చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం ముహూర్తం ఫిక్స్ చేసినట్లు తెలుస్తుంది. ఇందిరమ్మ ఇండ్లపై మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కీలక ప్రకటన చేశారు. ఈ నెలాఖరులోపే రాష్ట్రంలోని అన్ని నియోజకవర్గంలో నాలుగు లక్షల ముప్పై వేల మందికి ఇండ్లు ఇచ్చేందుకు ప్రభుత్వం నిర్ణయించినట్లు వెల్లడించారు. గత సర్కార్ పదేండ్ల పాటు అధికారంలో ఉండి కేవలం లక్షన్నర డబుల్ బెడ్రూమ్ ఇల్లు మాత్రమే నిర్మించిందని, ఇప్పుడు వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం మొదటి విడతలోనే ఏకంగా నాలుగున్నర లక్షల ఇండ్లను నిర్మించబోతున్నట్లు తెలిపారు. ఇక సొంత స్థలం ఉండి ఇల్లు కట్టుకునేందుకు పేదలకు ఇందిరమ్మ ఇండ్ల స్కీమ్ కింద ఇండ్లు మంజూరు చేస్తారు. అదే సొంత స్థలం లేనట్లయితే ఇంటి స్థలంతో పాటు ఆర్థిక సాయం కింద ఐదు లక్షలు అందించనుంది ప్రభుత్వం. ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇండ్ల నిర్మాణం లక్ష్యంగా ప్రభుత్వం ముందుకు సాగుతుంది. త్వరలోనే దీనికి సంబంధించి పూర్తి వివరాలను ప్రభుత్వం అధికారికంగా వెల్లడించనుంది.